మానిటర్ రాయి ఇది రాశారులే. ఓకే, ఇది ఇది రాయలే, ప్రింటర్ రాయ.
మెయిన్ టాస్క్ అనాలి కానీ టాస్క్ అని చెప్పకుండా ఎట్లా తెలిసింది?
మాకు కూడా ఆడ పోయేదాకా తెలియదు కదా సార్ టాస్క్ అని.
ఆహా.
ఈ ఈ రెండు రోజులు సపరేట్ పెడదాం, ఇది కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెడతాము.
ఆ. ఆహా, అన్నా మూడు వరుసలు పెట్టండి.
రెండే సార్, పదమూడు ఉన్నాయండి.
మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు సార్ ఏం చెప్పారంటే సిఐ గారు ఎస్ఐ గారు తీసుకుని పోన్నాడు.
ఆ? ఆ.
ఇంత- ఇదిగో ఈ- ఈ గ్యాప్ ఇవ్వండి.
ఆ.
ఇదిగో అన్నా, అవి కూడా కొంచెం ఇంకా వెడల్పు పెట్టండి.
ఆ, అది అది పెట్టాలా అందుకోసం.
ఆహా.
ఏముంది?
ఈరోజు మనం ఆ, నెల్లూరు జిల్లాలో బాలాజీనగర్ పోలీస్ స్టేషన్లో ఒక online cricket betting the centre నడుపుతున్న అతన్ని పట్టుకోవటం జరిగింది. సో దాని గురించి ఆ, చెప్పడానికని మన మీడియా మిత్రులందరినీ మ్, ఆహ్వానించడం జరిగింది. సో బేసికలీ మనకి ఒక కంప్లైంట్ వచ్చారు. ఆయన ఆ, వేణుగోపాల్ అనే అతనికి మనీ ఇచ్చాను అని చెప్పాడు అనమాట. ట్రస్టెడ్ పర్సన్ అని అతనికి ఇచ్చి ఇచ్చాడు డబ్బులు. ఆ, కొంచెం ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వరకు ఇచ్చానని చెప్పాడు. Then ఆ మనీ క్రికెట్ బెట్టింగ్లో పెడుతున్నట్టుగా ఆయనకి తెలిసింది. Then వచ్చి మనకి పోలీస్కి ఇన్ఫామ్ చేశారు. ఆ ఇన్ఫర్మేషన్తో మనం వెళ్తే అతను బుచ్చిలో ప్రాపర్ బెట్టింగ్ సెంటర్ నడుపుతున్నట్టుగా మనకి తెలిసింది. అక్కడ అతని రూమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి cash thirty four lakhs sixty five thousand eight hundred rupees, then H P laptop ఒకటి, mobile phones thirteen, Acer monitor ఒకటి, సామ్సంగ్ టీవీ ఒకటి అండ్ నైఫ్స్ కూడా దొరికినాయి అతని రూమ్లో. సో ఆర్మ్స్ యాక్ట్ కూడా మనం ఈ కేసులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అండ్ ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వేణుగోపాల్, వెంకటరమణ, then Mahesh and మణి, వీళ్ళు అందరు కలిసి క్రికెట్ బుకీస్గా యాక్ట్ చేస్తున్నట్టుగా తెలిసింది మనకి. వీళ్ళు రాధే ఎక్స్చేంజ్ యాప్లో క్రికెట్ బెట్టింగ్ చేస్తున్నారు అండ్ పంటర్స్ ఉన్నారు. సో నెట్వర్క్ అంతా కూడా మనం ఐడెంటిఫై చేస్తాము. సో దాని మీద కూడా యాక్షన్ ఉంటుంది. వీళ్ళ అకౌంట్స్లో యాజ్ ఆఫ్ now మనకి ట్వంటీ ఫైవ్ అకౌంట్స్లో almost one crore sixty four lakhs seventy four thousand six hundred rupees freeze అయి ఉంది. మొత్తం కలిపి ఈ కేసులో బ్యాంక్ అకౌంట్స్లో one point six five crores వరకు, ప్లస్ క్యాష్లో థర్టీ ఫైవ్ ల్యాక్స్, మొత్తం ఒక టూ క్రోర్స్ వరకు మనకి సీజర్స్ ఆఫ్ ప్రాపర్టీ వచ్చింది. ఈ దీంతో అది కాకుండా ఈ mobile phones, laptop etcetera, automatic teller machine కూడా ఉంది. సో ఒక ఆన్లైన్ బెట్టింగ్ సెంటర్ నడుపుతున్నాడు ఇతను. సో ఈ నెట్వర్క్ ఎస్పెషలీ మనకి ఇప్పుడు టీ ట్వంటీ మ్యాచెస్ నడుస్తున్నాయి, దాని తర్వాత ఐపీఎల్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఆ టైంలో ఇక్కడ ఎవరైతే పాత బుకీస్ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా మనకి నిఘా ఉంది. అండ్ డెఫినెట్గా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి వీ వీళ్ళు వీళ్ళల్లో ఇద్దరు మన కస్టడీలో ఉన్నారు, వాళ్ళకి రిమాండ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మిగతా వాళ్ళని కూడా మనం నెట్వర్క్ అనర్త్ చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది.
వీళ్ళ మీద పాత కేసులు ఉన్నాయి మేడం.
Thank you. వీళ్ళ మీద యాజ్ ఆఫ్ now లేవండి కేసెస్, చెక్ చేశాను.
ఇంతకుముందు ఎప్పుడు లేదు మేడం. నయ- కత్తులు దొరికాయి. అంటే ఏంటంటారు వీళ్ళు ఉద్దేశం ఏంటంటారు? కత్తులు ఎందుకని వీళ్ళు ఉపయోగిస్తున్నారు?
సో మనం కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నామండి. వాళ్ళు చెప్పటం బాగున్నాయని తీసుకున్నాం అది చెప్తున్నాడు, కానీ ప్రొటెక్షన్ కోసం, ఎందుకంటే they are dealing with high money, cash కూడా బాగా లభ్యమైంది. సో అందుకని ప్రొటెక్షన్ కోసం ఇట్లాంటివన్నీ మెయింటైన్ చేస్తున్నట్టుగా తెలిసింది. బట్ మనం ఇంకా ఫైనల్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నాము. సో అందుకనే కేసులో ఆర్మ్స్ యాక్ట్ ఒకటి, then sixty six G I T act, A P gaming act, I P C sections కాకుండా ఇవన్నీ కూడా పెట్టాము. సో స్ట్రాంగ్ సెక్షన్స్ పెట్టి వీళ్ళకి రిమాండ్ వచ్చేట్టుగా పెడుతున్నాం. ఓకే అండి, thank you.
ఇటువంటి ముఠాస్ ఇంకా ఏమైనా ఉన్నాయా మేడం? ఇక్కడ ఇంకా ఇటువంటివి ఏమన్నా ఎక్కువ?
ఏంటి మనం ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, ఉంటారు ఇందులోనే చాలామంది పంటర్స్ దొరుకుతారు. సో ఎవరికైతే వీళ్ళు అకౌంట్స్ అన్నీ అమ్మి, ఈ ఫోన్స్ ఉన్నాయి, అకౌంట్స్ అన్నీ అమ్మేసి వాళ్ళకి కమిషన్స్ వస్తాయి వీళ్ళకి, అందుకనే ఇంత క్యాష్ దొరికింది వీళ్ళ దగ్గర. సో మనం అనర్త్ చేస్తున్నాము మొత్తం పూర్తిగా కూడా. మేడం మన ఏఎస్పి మేడం ఆధ్వర్యంలో additional S P madam and S C I Balaji Nagar మొత్తం టీమ్ మెంబర్స్ అందరికీ కూడా అప్రిసియేషన్, మంచిగా ఫాలో అప్ చేసి వీళ్ళు సాల్వ్ చేశారు. So S I Vijay Srinivas, then H C Sudhakar, Ramesh, Jayaramaiah, Shivakumar, and then constables Hari, Parthasarathi, Sai Kishore and Lazar, వీళ్ళంతా బాలాజీ నగర్ టీమ్ మంచి వర్క్ చేసి ఇది ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ సెంటర్ అన్నది చేశారు. సో మెయిన్గా పబ్లిక్కి మనం చెప్పుకోవటం ఏంటంటే, ఇది ఫ్రాడ్యులెంట్ స్కీమ్స్ ఏవైతే హై రిటర్న్స్ వస్తాయి అంటున్నారో అట్లాంటివి ఈజీగా నమ్మొద్దు, మీ డబ్బులు అట్లాంటి వాటిల్లో పెట్టకుండా ఉండటం మంచిది. Then ఈ క్రికెట్ బెట్టింగ్ కానీ ఇన్వాల్వ్ అవ్వటము, ప్లేయింగ్ అండ్ ఆర్గనైజింగ్ రెండు క్రై క్రైమ్ ఇన్ మన ఇండియా. సో డెఫినెట్గా బెట్టింగ్ వాటి జోలికి వెళ్లకుండా ఉండాలి, డబ్బులు పెట్టి ఆడొద్దు. గ్యాంబ్లింగ్ మూలంగా చాలా ఫ్యామిలీస్ డిస్ట్రాయ్ అవుతున్నాయి. సో బెటర్ అట్లాంటి దానికి దూరంగా ఉండటము. మన దగ్గర సెక్షన్స్ కూడా చాలా స్ట్రింజెంట్ సెక్షన్స్, కఠిన చర్యలు జ- తీసుకోవటం జరుగుతుంది. Then online investment frauds, betting activities through social media and websites, వీటన్నిటి మీద మనం నిఘా ఉంచుతున్నాము. ఇందులో కూడా టెలిగ్రామ్లో అకౌంట్స్ షేర్ చేస్తున్నారు, లాగిన్ ఐడీస్, పాస్వర్డ్స్ అని తెలిసింది. అవి కాకుండా స్నాప్చాట్ అండ్ ఇన్స్టా ఇవన్నీ మీన్స్ వాడుతున్నారని తెలిసింది. సో వీటన్నిటి మీద కూడా మన నిఘా ఉంటుంది. సో ఎస్పెషలీ యూత్ ఇట్లాంటి వాటి లోపలికి వెళ్ళకుండా ఉండటం మంచిది. ఈ పర్టికులర్ కేసులో రాధే ఎక్స్చేంజ్ యాప్ అనేది R triple seven dot U S, ఇందులో వీళ్ళు చేస్తున్నట్టుగా ఆన్లైన్ బెట్టింగ్ మనకు తెలిసింది. ఆ, ప్ర- ప్రజలకి ఆన్లైన్ బెట్టింగ్ గురించి కానీ, క్రికెట్ బెట్టింగ్ గురించి, గ్యాంబ్లింగ్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు డెఫినెట్గా తెలియజేయాలని కోరుతున్నాము. మీకు మన ఎస్పీ నంబర్ తెలుసు, డయల్ వన్ వన్ టూ ఉంది, డయల్ హండ్రెడ్ ఉంది, మన నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఆ, మీ అండ్ ఇంపార్టెంట్లీ మేమందరం ఎప్పుడూ అందుబాటులో ఉన్నాము. సో మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ప్లీజ్ మాకు షేర్ చేయాలని మా విజ్ఞప్తి. Thank you.
Madam, ఈ ముద్దాయి కనుక ముఖ్యమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారు మేడం?
మహేష్ అని ఉన్నాడండి, అతను తీసుకురావాలి.
జాక్ జాక్
మ- మహేష్ను వేణు వీళ్ళిద్దరు బ్రదర్స్. వేణు మన దగ్గర ఉన్నాడు, మహేష్ని తీసుకురావాలి.
ఇప్పుడు వరల్డ్ కప్ జరుగుతుంది కాబట్టి సిటీలో చాలా లాడ్జీలలో బెట్టింగ్ జరుగుతుందని చెప్పి కూడా బయట ప్రచారం జరుగుతుంది మేడం. అంటే వరల్డ్ కప్ జరుగుతుంది కాబట్టి ముఖ్యమైన మ్యాచ్కి సంబంధించి మెయిన్ లాడ్జీలలో ఇటు బెట్టింగ్ చేస్తున్నారని కూడా బయట బాగా ప్రచారం ఉంది.
టీ ట్వంటీ జరుగుతుంది.
మేడం, కత్తులు పెట్టున్నారు ఇంట్లో. ఎవరైనా డబ్బులు అడిగితే బెదిరించారు. అట్లా కత్తులతో బెదిరించి ఎవరినైనా గాయపరిచిందా, లేకపోతే ఏమైనా జరిగిందా?
గాయపరిచిందైతే మనకు తెలియలేదు, బట్ వాడు ప్రొటెక్షన్ కోసం అయితే
మైక్. అలాగే ఎంతమంది
క్యాష్లో పీకేస్తున్నారు.
ఎంతమందిని బెదిరించవచ్చు?
ఓకే మేడం, ఉంటాను.
ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. Okay అండి, thank you.
ఇప్పుడు బాగా వచ్చింది.
Super sir.
బా ఏమన్నా పోలీస్ సింబల్ మాత్రం పక్కా కనిపించాల్సింది ఎక్కడైనా సరే.
అది అది లేకపోతే
డాకు.
కొద్ది ముందు పెట్టి ఇది ఈడ పెడితే అది కనిపించదు.
కాదబ్బా, వద్దా?
ఇది ఆడ పెడదామా? ఆడ పెట్టు. అది సరిపోయాగా మూడు వరుసలు.
చాలా.
ఓ పిలిచారా? నేను పిలవలేదా? మనం పిలిచినా రాలేదా? మనం పిలిస్తే ఎందుకు వస్తారు సార్ ఆయన?
సార్.
ఏం
ఆహా, అవి
అది కౌంట్ మేడం.
అమౌంట్ అంతా కౌంట్ మేడం.
Easy money schemes జరుగుతున్నాయి.